ఫ్రెండ్స్, ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఒక బెల్ బటన్ వస్తుంది, యాక్టివేషన్ చేసుకోండి. లాస్ట్లో విని మీ అభిప్రాయం కూడా కామెంట్ చేయండి. ఈ కాలం అబ్బాయిల్లో పెళ్లి చేసుకోవాలా వద్దా? మీ ఆప్షన్స్: చేసుకోవాలి, చేసుకోవద్దు, జాగ్రత్త పడాలి, వాడుకోవాలి. So your time start now. Time off. Right answer వచ్చేసి సీన్ అండి. పెళ్లి చేసుకోవాలి, కానీ కొంచెం జాగ్రత్త పడాలి ఈ కాలం అమ్మాయిలతో. మీ అభిప్రాయం ఏమిటో కామెంట్ చేయండి. ఈ కాలం స్త్రీలలో ప్రేమ ఉందా లేదా? మీ ఆప్షన్స్ వచ్చేసి ఏ ఉంది, బి లేదు, సి స్వార్థం ఉంది, డి వాడుకోవాలని ఉంది. So your time start now. Time off అండి. ప్రతి ఒక్క ఆడవాళ్ళలో చెప్పలేను, కానీ కొంతమంది ఆడవాళ్ళలో స్వార్థం అనేది ఉండిపోయింది. వాళ్ళ స్వార్థం కోసం ఎదుటి వాళ్ళ మనసు ఏమవుతుంది అనేసి ఆలోచించకుండా ఈ కాలం అమ్మాయిలు స్వార్థంలో వాడుకోవడంలో మాత్రమే ఉంటున్నారు. సో దయచేసి అందరినీ కాదు, కొంతమంది అమ్మాయిలు మాత్రమే. సో మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ రూపంలో తెలియజెప్పండి.